నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కడపలో అయితే ఒక మల్లిపిల్లికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, అరిటాకు వేసి ప్లేట్లో అయితే ఇస్తూ ఉన్నారు. మొదటగా అయితే గుడ్డు పెట్టారు, ఆ తర్వాత అయితే కలర్ రైస్ పెడుతూ ఉన్నారు. ఎవరైనా సరే మటన్ బిర్యానీ అనుకుంటారు కానీ కలర్ రైస్ అయితే పెట్టారు. అలాగే చూడండి, వేడి వేడిగా అప్పుడే తీసుకొచ్చి mutton curry ఏదైతే ఉందో ఎంత కావాలంటే అంత వేస్తూ ఉన్నారు. మనం తిని వెళ్ళిన తర్వాత కూడా ఎంత కావాలంటే అంత mutton curry అయితే వేస్తూ ఉన్నారు. mutton curry టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి తిన్న తర్వాత చెప్తాను. అలాగే ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. కోడిగుడ్డు, mutton fry, colour rice, chicken. ఆ పక్క వెజ్ వాళ్ళకు కూడా వెజ్ సపరేట్ పెట్టినారనమాట. అలాగే వెజ్లో కూడా కలర్ రైసు, నూనె వంకాయ, గుత్తి వంకాయ అంటారు కదా, అవన్నీ పెట్టారు. అలాగే మనకు చూడండి, mutton curry, colour rice, chicken fry, కోడిగుడ్డు అయితే పెట్టారు. అలాగే వైట్ రైసు, అలాగే దాంట్లోకి పెరుగు, అలాగే రసం కూడా చేశారనమాట. చారు అంటారు కదా, రసము. మూలగంక చూడండి ఎలా ఉందో మూలగంక. ఏది మటన్లో మెయిన్గా ఎవరైనా తినాలనుకునేది మూలగంక అనమాట. ఆ మూలగంక పీల్చినప్పుడు సూపర్గా అంటే సూపర్గా అనిపిస్తుంది టేస్ట్. అలాగే నేను తిన్న తర్వాత మటన్ అయితే మెత్తగా ఉడికిపోయిందనమాట. నోట్లో అలా పెలు పెట్టుకుంటానే కరిగిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ కలర్ అన్నంలోకి ఆ mutton curry, అలాగే ఆ చికెన్ ఫ్రై, కోడి గుడ్డు తింటా ఉంటే నా సామిరంగా నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. mutton curry ఎవరికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే చుట్టుపక్కల చూడండి, జనాలు అయితే తింటూ ఉన్నారు. మొత్తం జనాలు ఎవరు చూసినా సరే కానీ అందరిని అడగడం జరిగింది. వచ్చిన వాళ్ళు ఏనా ఎట్టుండాది ఫుడ్ అని అడగడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వంటలు అయితే బాగా చేశారు. వంటలు ఎవరు చేశారో తెలియదు కానీ మటన్ అయితే సూపర్గా ఉంది. మటన్ కర్రీకి అయితే చాలామంది ఫిదా అయిపోయినారనమాట. mutton curry సూపర్గా చేశారు. అలాగే చాలామంది ఇంకొక మాట ఏమేం చెబుతూ ఉన్నారంటే, చాలామంది కార్తీక మాసమైనా సరే నాన్ వెజ్ తిన్నారనమాట. మనమంటే వీడియోల కోసం అని చెప్పి కార్తీక మాసమైనా ఏ మాసమైనా తింటూ ఉంటాము. అలాగే కార్తీక మాసంలో ఎంతమంది నాన్ వెజ్ తినరో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే ఈ రోజుకు వచ్చిన రిసెప్షన్కు ఏదైతే ఉందో నిజంగా సూపర్గా అంటే సూపర్గా వంటలు ఉన్నాయి. అలాగే మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోతో మీ అందరినైతే కలుస్తాను. Okay friends, bye.